మరి చాలా ఏళ్ళు అయిందమ్మా ఇది, వాసన రానట్టుంటది.
చూడేసనా? రే బాబు ఆగండి రా.
అరే స్లో స్లో మోసే, నిదానం నిదానం.
ఏ మేము వచ్చేసినామా? ఎప్పుడా? ఏ ఆపరా, ఏ ఆపరా బాయ్.
ఇది అట్లే తరఫున.
ఆపు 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 ఆపు, వస్తాం ఆగు. అంత వీడియో తీస్తాడు, మీరేమంత ఖర్చు పిచ్చిలేస్తారు, ఆగండి. ఆపు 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 ఆపులే. ఏ ఆగండి రా అంటే అట్లా
రాళ్ళు చూసుకోండి కింద.
పడే బాయ్. విచిత్రంగా ఉందా ఇది? పైకి ఇంకట్లే. అమ్మా మీరు రాండమ్మా జల్లెళ్ళి పిల్లలంట మనకు అమ్మాగు అమ్మలా
మరి బండలు అద్దంటున్నది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు బెలూన్ గుహలు. మరియు బెలూన్ గుహల్లో చాలా అద్భుతమైన కట్టడ ఇది. ఇది పద్దెనిమిది వందల మూడో సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్వుడ్ అనే వ్యక్తి మరియు ఆయన కుమారుడు హెన్రీ బ్రూస్వుడ్ అనే వ్యక్తి తవ్వడం జరిగింది. ఎంతో చారిత్రకమైన కట్టడ. ఆది మానవులు మొట్టమొదటిగా నివసించిన మరి ఈ యొక్క ప్రాంతం అని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. Thank you. మీరు చూస్తున్నాండి.
ఆగితే కదా పిల్లల లైన్లో ఆపు. ఏ నిదానం ప్రసన్న లే, ఏ ఆగండి, ఊపిరాడదు. ఎక్కడ వాతరు ఎక్కడ రాగండి, కొండ పడుతుందండి. మామ ఏమమ్మా నానిపోతున్నాం,
ఏ కొంచెంసేపు ఆగింగా నేను ఊపిరాడు మనం మాత్రం రెండు కొంచెంసేపు ఆగండి మీరు.
ఏ మామ పెద్ద మాట్లాడదు.
రాండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పిల్లలకి ఇక్కడ ఊపిరి ఆడండి అనమాట. ఇక్కడ చాలా భయంకర విషయాలు, గాలి లేదు, చాలా చెమట పెడుతుంది సార్, ఇక్కడ ఉడకబడుతుంది. ఆడ ఆక్సిజన్ ఉంది సార్, నీకోసం ముందర కట్టించినాం, నువ్వు వస్తావని ముందర తయారు చేయించినాం, నిజం సార్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎక్కడ వస్తున్నారు అంతా చూసుకో ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇంత అద్భుతమైన ఈ యొక్క గుహను చూడండి చూడాలనుకుంటే ఖచ్చితంగా ఈ రోజు కానీ రేపు కానీ వెంటనే సందర్శించండి. ఎందుకంటే బెలూన్ గుహలు మీరు చూస్తున్నారు. బెలూన్ గుహలు చాలా అద్భుతమైన గుహ. ఇది దేశంలోనే ఆ మొట్టమొదటి ఆది మానవులు మరి నివసించిన ప్రాంతం అని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. రా.
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు బనగానపల్లిలో ఉన్నటువంటి బెలూన్ గుహలు.
ఇక్కడ కొంచెం అన్నా, ఇక్కడ సార్, ఇక్కడ సైడ్
ఈ బెలూన్ గుహలు చాలా అద్భుతమైన మరి గుహ. ఇది దాదాపుగా పద్దెనిమిది వందల మూడో సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్ ఫ్రూట్ మరియు హెన్రీ అనే వ్యక్తి తల్లిదండ్రులు కొడుకులు వారి యొక్క మరి తవ్వకాలు ఇది బయటపడింది. ఇది ఎంతో అలానే ఆది మానవులు మరి ఇక్కడ నివాసం చేసినట్టుగా చరిత్రకారులు నిర్ధారించడం జరిగింది. ఇది దేశంలోనే మొట్టమొదటి ఆది మానవులు నివసించిన గుహగా పేర్కొనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మేము ఈ దారిలో మేము వెళుతున్నాం. మాతో పాటు మీరందరూ కూడా ఈ గుహను సందర్శిస్తారని కోరుకుంటూ ఉన్నాం.
టాడీ హాయ్ చెప్పుకుంటాడు అంత హాయ్ చెప్పుకుంటాడు అందరూ. హాయ్ చెప్పు కాశిపా బుజ్జి. హాయమ్మా, ఎట్లుంది నీకు ఈ గృహ? బాగుందా? ప్రేమలో ఊపిరి ఆడుతుందా నీకు బేబీ?
థింక్ డిఫరెంట్లీ మ్యాన్.
చాలా చిన్నగా ఉంది
నువ్వు విమెన్ కదా,
సార్. నెత్తి తగులుతా సార్, హైట్ మంచి ఉన్నట్టున్నారు మీరు. కొంచెం కొంచెం హైట్గా సార్, ఎంతైనా కానీ మీరు.
Thank you.
నాకే తగిలింది. ఆత
లైవ్ పెట్టినావా? లేదు ఇంటర్నెట్ రాదు.
లైవ్ లేదు మేడం, మొత్తం రేపు పెడతాం మేడం లైవ్లో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా విచిత్రంగా ఉందన్నమాట ప్లేసెస్ అయితే. ఇక్కడ చాలా చాలా అద్భుతాలు చూస్తారనమాట మీరు కూడా ఇక్కడ వస్తే.
తలగండ తారక
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా పిల్లలు ఎలా వెళ్తున్నారో, చిన్న చిన్న పిల్లలు వెళ్తున్నారు అన్నమాట లోపలికి. చాలా విశాలమైన గాలి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో డేడు కొంచెం సైడ్ డేడు బేబీ కొంచెం సైడ్ జరగనమ్మా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నారు అంతా. ఇది మొత్తం ఇక్కడ ఆక్సిజన్ వస్తుంది అనమాట ఇక్కడ మన ఇక్కడ వచ్చిన. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ అంతా ఎలా వెళ్తున్నారు. ఇక్కడైతే ఆక్సిజన్ వస్తుంది, అందుతుంది అనమాట. మామూలు మీరు రావాలనుకుంటే కానీ ఇక్కడ ఒకటి రాని. ఇదిగో వెళ్తున్నారు అనమాట వచ్చి కాస అన్న వాళ్ళు చాలా మంది వచ్చిపోయే వాళ్ళు ఉన్నారన్నమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా గృహ అంటే అప్పట్లో చాలా బాగానే చేసినారన్నమాట ఇక్కడ. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూసి ఈ వీడియో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అలానే మన అజంతా గుహలు ఉన్నాయి, ఎల్లోరా గుహలు ఉన్నాయి, కానీ ఇలాంటి గుహలు ఎక్కడ మాత్రం లేవు. ఖచ్చితంగా మీరు ఇప్పుడు చూడాలనుకుంటే ఖచ్చితంగా బెలూన్ గుహను చూడండి. చాలా thanks.
చూడండి ఫ్రెండ్స్, యువరాజ్ మా మామగారు మామగారు మీకు ఎలా అనిపిస్తుంది గృహ? కొంచెం సైడ్ జరగండి అబ్బాయి, రేపు కొంచెం ఆగండి మీరు.
తీసుకురా
ఏది గ్రేటా?
మెల్ల ఇక్కడ వరకే డ్రాప్ అయిపోతుంది.
సార్ వాళ్ళు ముందర ముందర సార్.
ఎవరు
నీకేమో మా వదిన నీకేమి నువ్వేం
ఫ్యాన్లు ఉంటాయి ఉన్నాయా?
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం ఎలా వస్తున్నారు.
Hello friends.
ఏ జనం చూడండి ఫ్రెండ్స్.
నిదానం నిదానం నిదానం.
ఏ మీరు ఆడరండి మీరు.
దీని ఏం పడకుండా పర్లేదా? నిదానం నిదానం నిదానం. పాయలు అవుతారులే. పాయలు ఇందాక బాగా కలిసి మాట్లాడే.
చూడండి ఫ్రెండ్స్, ఏ అబ్బాయి కొంచెం నిదానం రాండి రా, మీరు మొత్తం వీడియోలు పడతారు. మీ ఇంట్లో కాడ మీ సెల్లులో చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం గృహ అనమాట ఇది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తము ఇదిగో ఇక్కడ ఒక దారి ఉందన్నమాట. ఇదంటే ఇది కుళ్ళిపోయింది, ఇక్కడ లేదు దారి. బాబు సార్, బాబానా జర ఇక్కడ వచ్చేసాను ఒకసారి.
రా రైట్ రా, నిదానం నిదానం
ఏ ఆగండి మీరు, బాబానా రామని
రా. ఇంకా కొద్ది కొద్ది ఇంకా తిండి కారా కింది కరా కదా.
ఇంకా కింద చూడండి ఫ్రెండ్స్,
మరి ఇంకేంటి రా, సందులో పడిపోయింది వీడియో దగ్గర.
మొత్తం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్.
పంపి దీన్ని గుద్దుకునే
అబ్బో నా నెత్తికి తగల. మీరు ఆన రండి, మీరు ఆన రండి, ఆన రండి, మీరేమంటారు? రండి రండి, మీరు ఆన రండి రండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలైతే చాలా చిత్రంగా వస్తున్నారు లోపలికి అనమాట.
కష్టపడుతున్నారు.
చాలా కష్టంతో వస్తున్నారు. అన్న నీకు ఎలా ఉందని ఇక్కడ గాలి?
నాకు ఊపిరి రావట్లేదు ఇక్కడ.
మీకు ఎలా ఉంది తమ్ముళ్ళు?
ఇలాంటిది ఎప్పుడు చూడలేదనండి.
ఇలాంటి మేము ఎప్పుడు చూడలేదన్న ఇక్కడ లైఫ్లో అను. అనండి, ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడ మీరు? ఇప్పుడు మీకు ఎలా ఉంది ఇక్కడ? మళ్ళా వస్తారా ఎప్పుడైనా ఇక్కడ? బాగా ఆక్సిజన్ చూడండి ఫ్రెండ్స్,
ఫ్యాన్లు ఉంటాయి ఫ్రెండ్స్.
అదిగో చూడండి, అంతా మన దయ్యాల కోట ఉన్నట్టుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా మామగారు మా మా డ్రైవర్ అనమాట. ఇంతమందిని చాలా ఇక్కడ మంచి మంచిగా తీసుకొచ్చినాడు. పోయేటప్పుడు కూడా అదే మంచిగా తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈయన బండి డ్రైవరు. రాండి అబ్బాయి, రాండి రాండి,
దయాలమే దయాలు.
ఏ నిదానం రాండి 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 రాండి. ఏమని ఉంది అంతా
మరి ఏమి ఇంకా
ఇంకా ఉందా? ఏ అన్న నీళ్ళు జారుతున్నాను, కొంచెం మా సంగతి.
ఇదన్నా ఊపిరి రావట్లేదు లేకుంటే
ఇది మా బామ్మర్దికి ఇది ఫోటో పంపించి దీన్ని సెట్ చేపిస్తా. రాండి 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 సార్, స్టార్ట్ చేయాల్సింది మేడం.
ఏముంది?
లేవంగండి. ఏ మీరు ఏమైనా చెప్పుకుంటారా అండి?
ఏంటి కరడ పడమని ఏంటి కరసాలే?
కాలువలే కాలువ ఇక్కడ.
ఏంటి రాలే
ఎవరు అరిసేది? మిమ్మల్ని ఎవరు రమ్మని
సొప్పి తినరిలో ఎసనా అక్కడ మా ఏదైనా మమ్మీ ఇక్కడ అమ్మ
మా మందిరం మామా, మా మామ ఇక్కడ మామా,
దాన్ని చూసి వెళ్ళిపోదాం రిటర్న్.
రిటర్న్ ఇంకా
వద్దు పిల్లలకి ఎక్కువ.
మా మాయమ్మద్దా
అక్కడ వేసింది మేము ఓ పరమందరం తీద్దామా?
మా మందిరం పోతుంది అక్కడ ముందు ఇటుగా ఇటు ముందు పైన
ఓ అయ్యగారు ఎక్కడికి వెళ్తున్నారు? ఎసనా నాన్ ఫేమస్ అన్నా. ఫోటోలు దిగుతుంటే కదా ఎసనా, ఫోటోలు దిగుతుంటే అంటే
తర్వాత పోతాం.
ఫోటోలు దిగు అంటే గాలి ఇది వాన పడాను ఎక్కడ
Slow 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 slow
మామ పైగా లోపలికా
పైకి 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 పైకి
పైన పైనకి
పైన కండ్రా. ఏ మామా ఏ
కిందికి కాదు పైనకి.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
ఏమో పైనకి రా. ఏ వద్దురాగా మరా పోదామా పైనకి?
అబ్బో
పైకి పైకి
పైకి బాగుందిరా.
ఏ ఎవరు కిందికి పైనకి రా.
అమ్మాయి లేరు
ఏ పైనకి రా.
నిదానం రండి.
మెల్లగా మెల్లగా ఆడితే డ్రాపు
ఇంకా ఉంది, బాగుంది.
దాన్ని ఎక్కువ చెడిపోయింది.
చాలా తేజ.
అక్కడ రాసిన క్లియర్ గా పడితే అందరం పోతాం సమయం తిరిగి రావాలి.
ఎట్లానా
ఇంకేమో ఎక్కేది ఎక్కినారు, ఎక్కండి పోయి పోయిరా పోదాం.
పాప
అక్కడ గోడకి నీట్గా రాసినారు, don't use that madam.
మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ దారి ఉంది పోయేటప్పుడు ఇక్కడ బయటికి.
అటు బయటికి లేదు, నువ్వు ఎంతసేపు వచ్చిన దారే బయటికి కావాలా చూసి రాపండి ముందు.
ఆహా మరి పెట్టవాలి మేము దీన్ని దిగనట్ట
ఇప్పుడు ఇట్లుంది రూటు బయటికి.
బయటకుందా? సర్లే రానా. చూడండి ఫ్రెండ్స్ ఇదిగో అన్నా ఏందన్నా ఇలా ఉంది ఇది మొత్తం. చాలా చిత్రంగా ఉంది, ఎప్పుడు చూడలేదు నేనైతే ఇంతవరకు. మీరు ఇంత ఇంత ఇంతకుముందు వచ్చారా ఇక్కడ? ఎన్నేళ్ళ కిందట వచ్చారా ఇక్కడ? గా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా చిత్రంగా వస్తున్నారు
ఏమమ్మా నాకు నువ్వు దాన్ని చూసుకొని నువ్వు కింద పడేవు.
చూడండి ఫ్రెండ్స్. ఇదేనా అన్నా లాస్ట్ గృహ ఇక్కడికి? బా ఇదేం కోట?
ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా చాలా గాలి వేస్తుంది అనమాట. ఇదిగో ఆక్సిజన్ కూడా పెట్టారు అనమాట ఇక్కడ. ఇదిగో ఇది ఆక్సిజన్ పెట్టారు ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చాలా భారీగా గాలి
ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అంతా చూడండి. సరిపోతుందా? ఏ రాని రాని
లేదు ఇక్కడ అక్కడ ఉండేది.
కింది మరి కిందికి కింద బాగా
ఏ సన్నా ఏందన్నా ఇక్కడ దాకా వచ్చినావనా? నాకైతే చాలా భయం అవుతుందన్న ఇక్కడ దీంట్లో.
అక్కడే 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 అక్కడే
లే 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 గాలి లేదు పని మామా మామా కంత దిగ అది దిగకూడదంట. అది అది దిగితే చాలా ప్రమాదం అంట ఆయన అన్నాడు. ఇది పడుతుంది అన్నాడు. పోతే ఇట్లా ఓన్ అన్నాడు. ఇట్లా ఇటు ఉందంటే ఇందా బయట దారి ఇటు ఉందంట.
బయట ఉందా?
ఇట్లా వద్దన్నాడు ఆయన అయితే ఇప్పటికైతే.
ఇప్పుడు వచ్చిన దారి పోలా అటు పోలా?
ఇప్పుడు ఇట్లా ఈ దారి పోమన్నాడు. ఏ ఆగండి రా, మీరు ఎందుకు పోతారా
వాడెవడు ఇర్మి గారు అన్నాడా? ఇర్మియా
మామ? అందరికి పిల్లలు చూసుకో మామ,
గాలి వేసుకోరని చెప్పాడు.
గాలి ఇక్కడ లేదు.
ఇట పోతే ఇట పోదమా?
ఆయన ఏమన్నా అంటే ఇటు వద్దు ఇట్లా పోవచ్చు అన్నాడు మంచి.
దగ్గర
అక్కడ లేరా మామ, అది లేరా దారి లేరా అని ఇక్కడ వచ్చేసేయండి తమ్ముడు.
బాబు
ఇప్పుడా కొంచెం వెనుకరా, మొత్తం నానిపోయినట్టున్నారు అంతా. ఏ నిదానమో నిదానమో అబ్బాయిలు.
మేమేం రాని ఫెయిలేమో నువ్వే ఇంకా కెన్నగా
చేరుకుందా నీ దారి ఇట్లా
పెద్ద ఇక్కడ ఎక్కడ
ఎట్లా తీసినారు అప్పట్లో? ఇది చాలా విచిత్రంగా ఉంది.
పెట్టారు.
లైట్లు కూడా లేవు, వైరింగ్ సెట్ చేసింటారు.
ఎక్కడ అది ఇక్కడే
పైన ఏడు అనుకున్నారు మీరు? ఎవరు అసలే ముందర ఏడు అనుకునే మంచి అమ్మ మళ్ళీ అరుస్తాడు. వెనక్కి రాండి మీరు, అంచెలున్నా వెనక్కి రాండి. ఆవేశం వేస్తాను సార్ కొంచెం మాకు గాలి పీల్చుకుని ఆవేశన గాలి పీల్చుకోండి. రే అందరు అడ్డం వద్దండి, కొంచెం ఇలా ఇట్లా రాండి పీల్చుకున్నాడు.
రోజు మాగండి.
పిల్లలు పెద్దవాళ్ళు ముందర తర్వాత మీరు రాండి, ముందర ముందర రకద్దండి. ఏంటంటే ఇది దారి మా అగ్గుంది తేదు, ఎక్కడ వేది తేదు మీరు.
మళ్ళీ ఎక్కడ ఇట్ట పోరా, పోయిన దారి పోరా. వద్దురా, మన పోయిన దారిలో పోదారండి.
ఆ మంచి అన్నాడు ఇటు ఓండి బాబు వద్దా? సరే సార్
చేస్తున్నా మన తెలంగాణ పొద్దురా తెలుసా నీకు?
బయటకు వస్తుంటా ఇట్లా
డాటా
రా బయటికి మనము.
మనం ఇది ఈ షంప్ వస్తుంది కదా, ఆ షంప్ వస్తుంది
మరి రాలే. ఏ ఆ పిల్లలు ఎవరో ఇంకా ఉన్నారుగా,
వస్తారు సార్, కొంచెం గాలి తీసుకున్నాను.
గాలి తీసుకుని ఆక్సిజన్
అటువంటి వచ్చారు. ఏ అందరూ పోవద్దండి రా, పనికి రాండి ఆయన గురకొచ్చిన పోండి, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న పోండి.
రాండి.
ఆగు ఆగు ఇంకోటి ఉందాడా?
అవుట్ అవుట్
లోన్ లోన్ పంపండి అడిగా మా మందిరం కూడా పంపండి.
అవును అవుపనా మా మందిరం
పావురానా
వాడు వద్దంటున్నాడు.
బయటికి రండి.
ఇట్లే ఎట్లా వస్తుంది మాషా?
నీకు మనం బయట వాళ్ళని తిట్టా
ఇది అవుట్.
ఎవరు?
ఆగనేసనా పోదాం ఆగు మామా. బయట వాళ్ళంటే ఇట్లా, కొంచెం ఏమైనా మా మందిరం వాళ్ళంటే ఇట్లా.
ఆ. మా ఏమందరం వద్దు బయటికి ఇంకా.
ఏ
ఏ మాయ మందిరం ఉన్నదా బయట లోపల?
వద్దు నాయనా, వద్దులే, వద్దు ఇంకా. చాలు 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 చాలు.
ఆక్సిజన్ ఉన్నాయేమో కదా మామ అక్కడ.
బయటికి
మందిరం
దండి గారు నాడా
వద్దు వద్దురా మామ.
ఆ మంచి వరకు పిలుస్తున్నాడుగా.
వద్దు రాండ్రా నా మామ. మనము ఒక్కరితో కాదు పోయే చాలా మంది ఉన్నాం, చాలు ఇంకా.
మాయమంది మేడ ఇటు
అదే అదే
ఆగు ఆగు.
ఆడ ఏం లేకుండా మంత్రం అంటే
ఎత్తుందా
అక్కడ అక్కడ ఏం లేదు రా ఈ తింటారా దా. అక్కడ ఏం లేదు.
పేరా
ఇక్కడ అదే ఉంది, సేమ్ రెండు ఒకటే.
మళ్ళీ గిట్ట పోదారా దాన్ని ఎగ్జిట్ అయిదాం పండి.
అక్కడ ఏముందో ఇక్కడ అదే ఉంది. దాన్ని ఎందుకు దాటడము అది బాగలేదు. ఆ స్టేర్ కేసు, ఆ ఇనుప మెట్లు ఇక్కడ పోయి చూసినప్పుడు ఇక్కడ సేమ్ ఇంకా ఇక్కడ ఏమి బయటికి ఇదే
అయిపోయింది, అక్కడ చూసేసినాము. ఇంకా ఈ బయటికి అవుట్ అయిపోతాము.
పోరా,
ఎప్పుడు
మనం ఎక్కడ వస్తామో నీకే తెలియదు.
అది ఇది ఒకటేనంట సేమ్.
రెండు ఒకటే.
ఆ అన్న గురించి చూడడానికి వచ్చినాడు ఇక్కడ. ఏ ఊరనా? ఏ ఊరు?
కందేకుండా
ఆ సూర్యునికి వచ్చాడు ఇక్కడ.
ఏ నేను కేశవరెడ్డి కేశవరెడ్డి స్కూల్లో పనిచేస్తాను.
ఏ లేదు, వీడు పని చేస్తున్నాడు.
మా బ్యాచ్ అంతా వచ్చినాం మేము.
అట్లా అంటున్నారా?
స్కూల్ స్కూల్ సార్ అందరు కలిసి వచ్చినాం.
నాని మళ్ళీ ఇంకా రాలే కదరా.
ఏమా మంత్రాలయం పక్కన
సారోళ్ళు కదా.
అదే కాదు, ఎక్కడ వేరే కూడా అర్థం కాదు.
కల్లేకుంటామా?
ఏ సార్ బాగా ఏం భయపడుతుంది? ఏం భయపడలే. మరి ఇప్పుడే బొంది ఆ బొందులో కూడా పోవడమే బొందులో.
ఈడేమనుకుంటాడు దీంట్లో.
చల్ల పనుకోండి చల్లగా.
ఏదన్నా ఆఫ్ చేసి తీద్దామా? ఫోటో ఫోటో తీద్దామా?
దగ్గరనే ఐదు నిమిషాల్లో, రెండు నిమిషాల్లో పోతారంతే.
ఏ చూపండి, ఈ పిల్లలు కూడా ఆశ. ఈ రోజు మా వద్దు అంటాడు.
రా.
ఏ రే అవలాగా అంటే నువ్వు నీ అంటే వాళ్ళు వచ్చారా? నీ అవలాగా ఎక్కడ పోతావులే? ఎవరి మీదకి వస్తుంది? తాళకొచ్చిన మీదకి వస్తుంది, నీదేం పోతుంది? నీ పని ముగ్గురు కూర్చుకున్నాడు అంతే.
వాళ్ళు ఎక్కడ పోయేది?
ఫోటో తీద్దామా
వాళ్ళు బయట ముట్టింటారు ఇంకా.
మనము? పాశమ్మ వచ్చిన దీంట్లో నాని పని ఎక్కింగా.
మీ వాళ్ళందరూ ఇటున్నారు రాండి బాబు.
ఎసనా ఎసనా
వస్తున్నారు వాళ్ళు.
వస్తున్నారంటారు.
గీడే ఉంటుంది మా మందిరం ఏం లేదు.
దగ్గర ఉంటారండి
ఏ ఈడేమన్నా
అటు సేమ్ అట్టు ఉండేది ఇంకా. అంటే మాయ మందిరం అంటే అట్ని కడకమేనా ఇక్కడ అట్టుండే అడుగు చూసుకొని మాయం చేస్తుంటాం అన్నమాట అట్ట.
అట్లే ఉంటుంది కదా.
అంటే నీళ్ళ గుంత.
నీళ్ళ కొంత కాలే మాయం చేస్తుంటారు అన్నమాట మంచిని అప్పట్లో.
కాదు, వాళ్ళు పోయినారంటే తోలుకొని వస్తారు. వచ్చి ఆక్సిజన్ కాడ మనం
అమ్మా అత్త అటు ఏ అటు బాండ్రా, అటు బాండి, మనం పెడతాం. అటు బాండి, ఏ అందరూ అటు బాండ్లే. అత్త ఎవరిని పిల్లల్ని అటు బాండి దుగ్గిడి వేస్తాం.
వా
చూడండి ఫ్రెండ్స్, మేము ఇక్కడ మాయమందిరం అనేది ఎట్టుంది ఇక్కడ?
మాయమంత్రం మాయమంత్రం
ఆక్సిజన్ అందుతుందా మీకు ఇప్పుడు ఇక్కడ?
అందట్లేదు.
మళ్ళీ ఎలా పోతున్నారు మీరు ఇక్కడ అంతా?
అలాగనే ఊపిరి పట్టుకొని పోవాలి, ఊపిరి పట్టుకొని పోవాలి.
మొత్తం నేనైతే నానిపోయినా.
నానిపోయినావా?
ఇక్కడ వర్షం పడిందా ఇక్కడ?
వర్షం పడింది.
ఇది కుళ్ళుతుందేమోనా వర్షాకాలంలో? ఇది ఏ పడుతుందా?
ఎందుకు పడుతుంది? పడదు.
ఇదిగో చూడనా ఒకసారి ఎలా ఉంది.
ఇచ్చి పెట్టి ఇచ్చి పెట్టు గాలి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఆక్సిజన్ ఉందన్నమాట. అప్పుడు బాగానే పెట్టినారు ఫ్రెండ్స్. ఇక్కడ మేము మాయమందిరం అంట ఎలా ఉందో నేను కూడా చూడలేదన్నమాట. ఇదిగో మా అన్న అప్పుడు అప్పుడైతే వచ్చాడంట ఒక ఆరేళ్ల కిందట. మేము నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిన. నాకైతే చాలా ఉక్కపోస్తుంది ఇక్కడ. బో ఎలా ఉందనా.
ఈ తిక్క నీళ్ళు వచ్చి
లే ఎవరు లే బుడా వాడు దాకా ఇప్పుడు నువ్వు మంచి తిడతాడు.
ఎవరు వచ్చిరే?
చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా కింద కిందకు ఉంది ఇది గృహ. అమ్మో హోరి దేవుడు, నేనైతే వంగలేకపోతున్నా ఇక్కడ.
ఇది మాయమందిరం.
ఇది మాయమందిరం అంట. అప్పట్లో మాయం చేసేవాళ్ళు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఏం లేదు మాయమందిరం అంటే మాయామందిరం. ఇదిగో ఇక్కడ బోర్డు గురించి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మాయామందిరం.
మాయమంత్రం ఫోటో.
ఇదిగో మొత్తం ఇది గృహ అనమాట. ఇదిగో మొత్తం ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా పెట్టినారు, ఇక్కడ ఏం జరిగినా ఉంటుందని. కానీ ఇక్కడ వైరింగ్ ఎలా ఇచ్చారో మాకైతే తెలియదు తెలియదు.